Hi friends, welcome to our channel Raju Plumbing Vlogs. ఈరోజు రెండున్నర పైప్ వచ్చేసి డ్యామేజ్ అయింది. సో జూల మీద దిగి రీప్లేస్మెంట్ చేయాలి. సో చూడండి, పైప్ వచ్చేసి ఇలా డ్యామేజ్ అయిపోయింది. హోల్స్ పడినాయి టూ సైడ్, కింద ఒక సాట పైన ఒక సాట. సో పైప్ని ఎలా రీప్లేస్మెంట్ చేస్తున్నామో చూడండి. నీట్గా పైప్ అయితే ఇలా కట్ చేసేసుకోవాలి, ఎక్కడెక్కడ డ్యామేజ్ అయిందో టూ సైడ్స్. చూడండి కింద ఎలా ఉందో, చాలా డేంజర్ ప్లేస్ అది. సో పైప్ అయితే పైనుంచి వచ్చేస్తుంది. చాలా జాగ్రత్తగా వర్క్ చేసుకోవాలి జూలం మీద కూర్చున్నప్పుడు. సో చూడండి ఎలా ఎలా చేసామో ఈ వీడియోలో. సో ప్లీజ్ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకుండా కంపల్సరీ చేసుకోండి. Thank you for watching video.